దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృప చేత నేటి దిన వాక్యమును చదువుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం తొమ్మిది వచనాన్ని మనం చదువుకుంటున్నాం. వారు ఏడ్చుచు వచ్చెదరు, వారు నన్ను ప్రార్థన ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు త్రొటిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ళ కాలువల యొద్దకు వారిని నడుపుదును, నడిపింతును అని ప్రియ ప్రభు పలుకుతున్న మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నీకున్న అవసరాలను బట్టి, నీకున్న అక్కర్లను బట్టి, నీకున్న సమస్యలను బట్టి దుఃఖ సాగరములో ఉన్నటువంటి నిన్ను, ఏడుస్తున్న నిన్ను ప్రియ ప్రభు చూస్తున్నాడు. ఉన్న పాటున ఆ ప్రియా ప్రభు దగ్గరికి వచ్చి నీ పరిస్థితి ఏంటో తేటగా ఆ ప్రభుకు చెప్పుము. అప్పుడు నిన్ను ఆయన మరి చక్కగా త్రొటిల్లకుండా పడిపోకుండా నీళ్ళ బాట వద్దకు నిన్ను నడిపించును. నీళ్లు అనగా దీవెన ఆశీర్వాదకరమైన స్థితిలోనికి ప్రభు నిన్ను నడిపిస్తాడని ఆ లేఖన భాగంలో పలుకుతూ ఉంటుండగా మరి ప్రభు దగ్గరికి వద్దాం, ప్రభు ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుందాం, సంతోషాన్ని పొందుకుందాం. పదమూడవ వచనంలో కూడా అంటాడు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను. కనుక నీ దుఃఖాన్ని కొట్టివేసి, నీ యొక్క బాధను కొట్టివేసి, నిన్ను సంతోషపరిచి నిన్ను ఆనందపరచడానికి దేవుడు సిద్ధంగా ఉండగా ఏ విషయంలో నిరాశ చెందకుండా ప్రభుకు నీ హృదయాన్ని అప్పగించుకొని ఆయన ఇచ్చే మేళ్ళు, దీవెనలు, ఆనందమును, సంతోషాన్ని పొందుకోవాలని ప్రేమతో మనవి చేస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నా. కృపాదయ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మా తండ్రి స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యమును నీ బిడ్డల్లో ఆత్మకార్యాన్ని జరిగించండి, మీ నామానికి మహిమ కలిగించుకోండి. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి తొమ్మిదిలో నీ మాట కొరకై స్తోత్రాలు. పదమూడో మాట కొరకు కూడా ప్రార్థిస్తున్నాము తండ్రి. అదిగో చక్కగా పోవు నీళ్ళ బాటి యొద్దకు మిమ్మల్ని నడిపించదను, మీ దుఃఖ సాగరము నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను, సంతోషమును ఆనందమును మీకు అనుగ్రహిస్తానని పలికినటువంటి మా తండ్రి స్తోత్రాలు. ఎవరు ఏ దుఃఖ సాగరములు ఉన్నారు, ఎవరు ఏ నిట్టూర్పులో ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నారు ఎరిగినటువంటి మీరు తప్పక ఆ బిడ్డలో ఉన్నటువంటి దుఃఖమును తీసివేయండి, సంతోషాన్ని ఆనందాన్ని అనుగ్రహించండి. చక్కటి నీళ్ల బాటు యొద్దకు అనగా ఆశీర్వాదం గల స్థితిలోనికి వారిని నడిపించండి. వరక్కలన్నీ తీర్చి మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకుని కొన్ని రక్షకుడు యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థనేసి బట్టి వేడుకొనుచుంటున్నాము. ఆమేన్. Thank you. God.